సంతోషం. ఇవాళ అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ సంయుక్తంగా అమలు చేస్తున్న ఈ యొక్క ఏదైతే మన గౌరవనీయ చెప్తాను నాగండి, ఈ యొక్క గౌరవనీయ ప్రధానమంత్రి గారి సూర్య యోజన ఏదైతే ఉందో ఇవాళ ముఖ్యంగా ఏంటంటే మనకి ఇప్పుడు చూస్తాం మనం దీనికి 20వ తారీఖు రెండో నెల 2024లో ప్రధానమంత్రి గారు సుమారుగా 75,021 కోట్ల రూపాయలు ఈ పథకానికి ఆయన ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ముఖ్యంగా కాలుష్యం ఫ్రీ ఏదైతే మనం ఈ గ్రీన్ పవర్ అంటున్నామో దానికి మరి దానికి ఒక కిలో వాట్ వారికేమో 20,000, అలాగే 30,000, 2 కిలో వాట్లు అయితే అది 60,000, అలాగే 3 కిలో వాట్లు అయితే 78,000 రూపాయలు. అంతేకాకుండా మళ్ళీ అదనంగా వాళ్ళు రాయితీ 78,000 రూపాయల రాయితీ, దానికి తోడు రాష్ట్రం కూడా బీసీలకి అయితే 20,000 రూపాయలు, ఎస్సీ ఎస్టీలకి అయితే వాళ్ళకి పైన 2 కిలో వాట్స్ ఈ ప్యానల్స్ పలకలు అమర్చి మరి వారికి ఏమో అలాగే వారికి నెలకి 200 రూపాయలు ఇవ్వడం, అలాగే అదనంగా వాళ్ళు వాడుకోగా మిగిలిన ఏదైతే యూనిట్స్ ఉన్నాయో అవి కూడా వాళ్ళు తిరిగి ఈ యొక్క ఏదైతే మన విద్యుత్ సంస్థకి అమ్ముకోవడానికి అంటే అప్పుడు యూనిట్ వచ్చి 2 రూపాయల 9 పైసలు యూనిట్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో దీని వల్ల మన కాలుష్యం మనం కాపాడుకోవడం, అలాగే వాళ్ళకి అందుబాటులో ఇవాళ అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలి. తప్పకుండా వినియోగించుకుని ఏదైతే మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ పథకంతో ముందుకొచ్చిందో, ఏదైతే ఈ యొక్క గ్రీన్ ఎనర్జీ అన్నది దాన్ని అందరూ కూడా వినియోగించుకుని ఈ అవకాశాన్ని మొత్తం దేశంలోనే మన ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రథమ స్థానంలో నిలబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గతంలో.